నన్ను బలపరచెను గనుక నేను సింహము నోట నుండి తప్పింపబడితిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీ కుటుంబంలో ఒకవేళ ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నావేమో ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబాన్ని బాగా కట్టుకోవాలని, నీ కుటుంబాన్ని ఒక మంచి పొజిషన్లో ఉంచుకోవాలని, నీ కుటుంబాన్ని బలపరుచుకోవాలని, నీ కుటుంబానికి సమాధానం కలుగు చేసుకోవాలని నువ్వు ప్రయాసపడుతూ ఉంటే, నువ్వు గమనించినట్లయితే, నువ్వు వేదన పడుతూ ఉంటే, నీలో నుంచి శత్రువులు నీ ప్రక్కన తయారై నీ కుటుంబాన్ని నీతో సమాధానం కూడా ఉండకుండా చేస్తున్నారేమో. నీ మాటలను అపార్థం చేసి నీ బిడ్డలే నీ మీద తిరుగుబాటు చేసేవారిగా, నీ రక్త సంబంధములే నీ మీద వ్యతిరేకంగా చేసేటట్టుగా ప్రేరేపిస్తున్నారేమో. ఇలాంటి సమస్యలు నీవు ఈరోజు ఉన్నావేమో, భయపడకో, దేవుడు నీ పక్షాన ఉన్నాడని గుర్తుపెట్టుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతమంది వచ్చి నీ కుటుంబాన్ని పతనం చేయాలనుకున్నా, నీకు నీ భర్తకు కాకుండా చేయాలనుకున్నా, నీకు నీ పిల్లలకు కాకుండా చేయాలనుకున్నా, నీకు నీ సహోదరులకి నీ రక్త సంబంధానికి కాకుండా చేయాలని వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీవు క్రీస్తులో నిలిచి ఉంటే ఎవ్వరేం చేయలేరండి. ఎందుకంటే నీ పక్షాన దేవుడు నిలబెట్టి నిన్ను బలపరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొత్తానికి పౌలు భక్తుడు